Okay, welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు స్కాలర్షిప్ గురించి మనం తెలుసుకుందాం. ONGC స్కాలర్షిప్ అని ఒకటి ఉంది. ఇది ఇండియన్ కోల్కి సంబంధించినటువంటి కంపెనీ, భారతదేశంలో ఉన్నటువంటి ఈ స్కాలర్షిప్లు సంవత్సరం ఇస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. అయితే ఈ ONGC స్కాలర్షిప్కి ఎంపికైతే ఏడాదికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు. Oil and Natural Gas Corporation Limited రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందిస్తుంది. అంటే ఈ పేద విద్యార్థులను చదువులో ప్రోత్సహించేందుకు స్కాలర్షిప్ ఇచ్చే ప్రయత్నం ఇది. ఇంజనీరింగ్ వాళ్ళకి, ఎంబీబీఎస్ వాళ్ళకి, పీజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు ఆన్లైన్లో నవంబర్ ముప్పయో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. డిగ్రీ చదువుతున్న విద్యార్థులు ఇంటర్లో సిక్స్టీ పర్సెంట్ మార్కులు సాధించి ఉండాలి. పీజీ విద్యార్థులు అయితే డిగ్రీలో సిక్స్టీ పర్సెంట్ మార్కులు సాధించి ఉండాలి. తల్లిదండ్రుల వార్షిక ఆదాయము రెండు లక్షలకు మించరాదు. ఎస్సీ ఎస్టీలు అయితే నాలుగున్నర లక్షల ఆదాయం వరకు అవకాశం ఉంటుంది. విద్యార్థుల వయసు ఆగస్టు ఒకటి నాటికి ముప్పై ఏళ్ల లోపు ఉండాలి. అక్కడ మీకు మెరిట్ ఆధారంగా దేశవ్యాప్తంగా రెండు వందల మందికి స్కాలర్షిప్ ఇవ్వడానికి ఇక్కడ ఈ కార్యక్రమం ఉంది. ఇందులో ఎస్సీ ఎస్టీలకు వెయ్యి రూ వెయ్యి వెయ్యి మందికి, ఓబీసీలకు ఐదు వందలు, జనరల్ అభ్యర్థులకు ఐదు వందలు చొప్పున అందించబోతున్నారు. అన్ని విభాగాల్లో యాభై శాతం బాలికలకు కేటాయిస్తారు. ఎంపికైన విద్యార్థులకు సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయల చొప్పున కోర్సు పూర్తయ్యే వరకు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ స్కాలర్షిప్కి త్వరగా అప్లై చేసుకోండి. మీరు స్కాలర్షిప్కి అర్హత పొందినట్లయితే మీరు స్కాలర్షిప్కి అర్హులవుతారు.